ముఖ్యంగా స్కూల్లోని గంజ గాంజా ఆ విషయం ఒక్కొక్కసారి చెప్పాలంటేనే కూడా చాలా బాధ అనిపించే పరిస్థితి మేము చాలా సందర్భాల్లో చెప్పాం స్కూల్స్ వరకు వెళ్ళిపోయింది అయింది గాంజా అన్నదని ఆ గాంజాని ఎలా రిస్ట్రిక్ట్ చేయాలి గాంజాని ఎలా అరికట్టాలనే దాని మీద మేము స్పెషల్ గా టాస్క్ ఫోర్స్ అన్నది కూడా ఏర్పాటు చేశామండి మీకు కూడా తెలుసు ఈగల్ ఒక ట్రాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము సపరేట్ గా దానికంటూ సపరేట్ గా ఒక ఫైనాన్షియల్ వాటికి కూడా సెపరేట్ గా పెట్టుకుని వాటి ద్వారా మూలాలతో పాటు పీడి యాక్ట్ కూడా పెట్టామండి ఈ రోజు గాంజా ఎవరైనా తీసుకున్నట్టుగా తీసుకున్నట్టుగాని సరఫరా గాని మా దృష్టికి వస్తే వాళ్ళు ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి కాదు ఏదో కేసు కట్టేసి జైలుకి పంపించి బెయిల్ మీద వచ్చే పరిస్థితి కాదు వన్స్ గాంజా కేసులో కనుక పట్టుబడితే పీడీ యాక్ట్ పెడతాం అది ఎవరైనా ఒక మీకు ఇంకో విషయం నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ నేషనల్ ఈ నార్కోటిక్ సెల్ ప్రకారం కూడా మనం చూసుకుంటే ఫర్దర్ గా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోయే పరిస్థితి ఉందండి వాళ్ళకి తెలియట్లేదు ఇప్పుడు చాలా మంది గాంజా సరఫరా ఏదో డబ్బులు గురించి చేస్తున్నారు గానీ గాంజా సరఫరా చేస్తే వాళ్ళ తాలూకా పాస్పోర్ట్లు కూడా సీజ్ అయిపోతాయి దొరికితే అన్న సంగతి కూడా చాలా మంది తెలియక విద్యార్థులు వాళ్ళు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు